వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, ప్రభువునందు విశ్వాసంతో అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. ప్రతిరోజు కూడా ఆయన మాట మనల్ని బలపరుస్తుంది, సత్యంలోనికి నడిపిస్తుంది, కృప పొందుకునేటట్టు చేస్తుంది. దేవుని మాట నమ్మి విశ్వసించినప్పుడు ఆత్మకార్యాలు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా వాక్యాన్ని వినండి. వినుట వలన విశ్వాసం అనేది కలుగుతుంది. కాబట్టి విశ్వాసం మనలో ఉన్నప్పుడు దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంన చక్కటి వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పేతురు అంటున్నాడు, ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు. ఎంత మంచి మాట నిజంగా కదా. ఈ లోకంలో కొన్నిసార్లు తల్లిదండ్రులు ఆలోచించకపోవచ్చు, కన్న బిడ్డలు ఆలోచించకపోవచ్చు, తోబుట్టులు ఆలోచించకపోవచ్చు, స్నేహితులు ఆలోచించకపోవచ్చు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుడంట నీ కొరకు చింతిస్తున్నాడంట. అంటే ఆయన నీ జీవితంలో మేలు చేయడానికి, ఆశ్చర్య కార్యం జరిగించడానికి, నువ్వు అనుభవిస్తున్న ప్రతి బాధల్లో నుండి, విచారంలో నుండి, మనోవేదన నుండి ఆయన నిన్ను విడిపించి నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయాలి. నిన్ను ఏ రీతిగా విడిపించాలి, నిన్ను తృప్తిపరచాలి, నువ్వు సమాధానంగా, ఆరోగ్యంగా, క్షేమంగా ఉండాలి అని ప్రభు అంట దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలమైన మన కొరకు, నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు చింతిస్తున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, దేవుడు చింతిస్తున్నాడు అంటే మన జీవితాల్లో ఎన్ని అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, దేవునికి మహిమ. అందుకే వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన పైన వేయమంటున్నాడు. అంటే ఇక మీరు చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడే నీ కొరకు చింతిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నాకెవరు లేరు, ఇంకా నేను ఏంటి, నేనే ఆలోచన చేయాలి, నా కుటుంబం గురించి నేనే నిర్ణయం తీసుకోవాలి, నేనే అన్నిటినీ ఆలోచన చేయాలి అని కొన్ని ఆలోచనలు, కొన్ని టెన్షన్స్ తో నువ్వు బాధపడుతుండొచ్చు. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, ఇదిగో నీకంటే ఎక్కువగా ఆయన నిన్ను ఎదిగో దీవించబోతున్నాడు. ఆయన నీ గురించి ఆలోచించబోతున్నాడు. విత్తని పక్షులని నిత్యం పోషిస్తున్నాడంట. దేవుని బిడ్డలారా, అంటే దేవుడు నిన్ను గూర్చి ఆలోచిస్తున్నాడు అంటే నీకు మంచి లైఫ్ ఇవ్వబోతున్నాడు. ఏదైతే నీ జీవితంలో అసాధ్యంగా ఉండో వాటన్నిటి నుండి దేవుడు సాధ్యపరిచి నీ చింత అంతటిని బాపి నీ హృదయములో ఆనంద తైలాభిషేకమును దేవుడు కృమ్మరించాలని ఇష్టపడుతున్నాడు. గనుక నీ చింత అంతటిని ప్రభుకు అప్పగించి ఆయన పైన ఆధారపడు, ఫ్రీ అయిపో. దేవునామాన్ని స్తుతించండి. నా దేవుడు ఉన్నాడు, నా గురించి ఆలోచిస్తున్నాడు, నా పట్ల మంచి ప్లాన్ ఉందని ప్రభు పైన ఆధారపడి ప్రభుని స్తుతించండి. దేవుడు ఆత్మకార్యం జరిగించబోతున్నాడు. కాబట్టి ఉదయ కాలంలో మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఉదయం లేచి మొదలుకున్న రాత్రి పడుకునేంత వరకు తండ్రి చింతిస్తూ, బాధపడుతూ, ఆలోచిస్తూ డిప్రెషన్ లోనికి వెళ్ళిపోతున్నారేమో, ఏమవుతుందో లైఫ్ అని, ఏది ఏం జరగబోతుందో అని కొన్ని రకాల టెన్షన్స్ తో బాధపడుతూ ఉండొచ్చు. ఈ రోజు మీరు మాట్లాడారా అయ్యా, ఇదిగో నేను మిమ్మును గురించి చింతిస్తున్నాను కనుక మీరు చింతపడొద్దన్నారు. ఆమేన్, హల్లెలూయా. తండ్రి నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, మా కొరకు, మా ఫ్యూచర్ కొరకు, మా లైఫ్ కొరకు మీరు ఆలోచిస్తున్నారంటే నాయన మీరు ఎంత గొప్పవాడు ప్రభు. అవును, మీరు ఆలోచిస్తున్నారంటే బ్రైట్ ఫ్యూచర్, మంచి లైఫ్ ని మీరు మాకు అనుగ్రహించబోతున్నారు. అసాధ్యమైన సాధ్యం చేయబోతున్నారు. అవును తండ్రి, ఉదయకాలం ఎంతమంది నమ్ముతూ విశ్వసిస్తున్నారు, వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.